కైకమ్మ వెనక్కి తిరిగి యస్యాహ కృతే నరవ్యాఘ్రౌ జీవనాశమితో గతౌ రాజాపుత్ర విహీనశ్చ స్వర్గం దశరథో గతః క్రోధనామకృత ప్రజ్ఞాం దృప్తాం సుభగమానినీం ఐశ్వర్యకామాం కైకేయీం అనార్యాం ఆర్యరూపిణీం మమైతాం మాతరం విద్ధి నృశంసాం పాపనిశ్చయాం యతో మూలం హి పశ్యామి వ్యసనం మహదాత్మనః అన్నాడు. ఈమె కైకేయి. ఈమె ఎటువంటిది అంటే ఈమె వలన మహాత్ముడైనటువంటి దశరథ మహారాజు గారు మరణించాడు. భర్త మరణానికి కారణమై అంత పాపాన్ని మూటగట్టుకున్నది. అంతేకాదు, బ్రతికున్న చివరి రోజులలో కళ్ళ ముందు పెద్ద కొడుకు లక్ష్మణస్వామి, పెద్ద కోడలు కనపడకుండా చేసినటువంటి పాప జీవనం ఉన్నది. దాని వలన బెంగ పెట్టుకుని భర్త మరణించాడు. అంత గొప్ప బహుమానం ఇచ్చింది భర్తకి. క్రోధనామాకృత ప్రజ్ఞాం, క్రోధమునకు మారుపేరుగా ఉంటుంది. దృప్తాం, చాలా గర్వం కలిగినటువంటిది. సుభగమానిని, నేను సౌందర్యరాశిని అని ఆమెకు ఒక అపోహ. ఐశ్వర్యకామాం కైకేయీం, ఎప్పుడూ నాకు ధనం కావాలి ధనం కావాలి అని కోరుకుంటూ ఉంటుంది. అనార్యాం ఆర్యరూపిణీం, చాలా క్రూరురాలు, మంచి బుద్ధి కలిగినది కాదు, కానీ మంచి బుద్ధి కలగా కలదానిలా కనపడుతూ ఉంటుంది. మమైతాం మాతరం విద్ధి, నా అదృష్టం ఆమె నా తల్లి. నృశంసాం పాపనిశ్చయాం, క్రూరురాలు, ఎప్పుడు పాపమును చెయ్యాలని ఆలోచిస్తూ ఉంటుంది. యతో మూలం హి పశ్యామి వ్యసనం మహతాత్మనః. ఇవాళ ఇంత పెద్ద ఆపద ఏర్పడడానికి మేమందరం బయలుదేరి రాముణ్ణి బ్రతిమాలి పట్టాభిషేకం చెయ్యాలని బయలుదేరడానికి కారణమైనది ఈమెయే, ఈమె నా తల్లి కైకేయి అని పరిచయం చేశాడు. అసలే సిగ్గుపడిపోతున్న కైకేయి ఆ పరిచయానికి ఎంత బాధపడి ఉంటుంది. ఆమె భరద్వాజుని యొక్క పాదములను స్పృశించి నమస్కరించింది. అన్నీ తెలుసు భరద్వాజుడికి, తెలిసి అడిగాడు. అడిగి భరతుడి వంక చూసి అన్నాడు, ఈమె గురించి నువ్వు ఇట్లా చెప్పావు కదా, భరద్వాజో మహర్షిస్తం బృహంతం భరతం తదా ప్రత్యువాచ మహాబుద్ధి ఇదం వచనమర్థవత్. కంఠం గాద్గదికమైపోయి, భరత, నీ తల్లి ఇటువంటిదని నువ్వు బాధపడుతూ మాట్లాడుతున్నావు కదా, నీకొక్క విషయం చెప్తాను, జాగ్రత్తగా విను, ఇది నిశ్చయాత్మకంగా మనసులో పెట్టుకో. నదోషేణావగంతవ్య కైకేయీ భరతత్వయా రామ ప్రవ్రాజనం హేతత్ సుఖోదర్కం భవిష్యతి.
ప్రస్తుతానికి చూసినప్పుడు కైకమ్మ చేసినటువంటి పని వలన అందరూ దుఃఖపడుతున్నారని, కైకమ్మే దీనికి కారణమని అనిపిస్తుంది. కానీ కొంతకాలం పోయిన తరువాత ఈ భూమి కాదు, స్వర్గలోకంలో దేవతలతో కలిపి అంతమంది సుఖపడడానికి కైకమ్మ అడిగిన వరాలే కారణమని తెలుసుకుని కైకమ్మ పట్ల గౌరవాన్ని పొందవలసిన రోజు కూడా వస్తుంది భరత. అందుకని తొందరపడి కైకమ్మ విషయంలో నువ్వు నిర్ణయం తీసుకుని ఆమె తప్పు చేసినదని భావన చెయ్యవద్దు. దేవానాం దానవానాంచ ఋషీణాం భావితాత్మనాం హితమేవ భవిష్యద్ధి రామ ప్రవ్రాజనాదిహ. రాముడు అరణ్యవాసానికి వెళ్ళిపోయాడు, రాముడు అరణ్యవాసానికి వెళ్ళిపోయాడు, దానికి కారణము ఈ కైకమ్మే అని నువ్వు బాధపడుతున్నావు కదా. ఆ రాముడు అరణ్యవాసానికి వెళ్ళిన కారణం చేత రాముడు కష్టపడుతున్నాడని మాత్రమే నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవతలు, దానవులు, ఋషులు అందరూ కూడా ఎంతో సంతోషించడానికి కారణము రాముని యొక్క అరణ్యవాసమే అవుతుంది. రాముడు అట్లా అరణ్యవాసానికి వెళ్ళకపోతే దేవతలు, ఋషులు, భూమి, స్వర్గము ఇంతమంది సంతోషించడానికి కారణమేర్పడదు. కాబట్టి అది కూడా కారణమని తెలుసుకో. తెలుసుకుని కేవలం మీ అమ్మ చేసినది పాపపు పని మాత్రమే అనుకుని ఆమెను నిందించవద్దు. ఆమె వలన ఒక ఉత్తమ కార్యం కూడా జరుగుతోందని గుర్తించు అని అన్యాపదేశంగా చెప్పి ఆమె ఎందు ఇక పైన కర్కశముగా ఉండవద్దన్నట్టుగా హితోపదేశం చేసి పంపించాడు.